Hello friends, welcome back to my channel Sowji kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే ఓట్స్ ప్రిపేర్ చేస్తున్నాను మా వాడికి, మా క్రిష్కి. Because వాడు మిల్క్ తీసుకోడు, ఇంకా ఫుడ్ అది సరిగ్గా తినట్లేదు. అందులో ఇప్పుడు సమ్మర్ కదా, వాళ్ళకి ఫుడ్ అది మంచిగా తీసుకుని ఉండాలి. ఇంకా పాలు తాగితే కొంచెం స్ట్రాంగ్ అవుతారు. మా వాడు ఎగ్ తిండు, పాలు తాగుడు, ఇంకేం చేయాలి చెప్పండి. అందుకు నేను అన్నీ చూసుకుంటూ ఉంటాను, ఇవన్నీ మిక్స్ అయ్యే ఏముంటాయి, ఏం పెట్టగలము అని చెప్పి. అండ్ ఓట్స్లో ఇప్పుడు మేము పాలు వేసి పెడితే కొంచెం బోన్స్ అవి స్ట్రెంగ్త్ ఉంటుంది. ఓట్స్ మంచిది కదా, అందులోనే ఇందులో చాలా ఉంటాయి, బార్లీ ఇంకా రాగులు అన్నీ ఉంటాయి కదా. సో అందుకని ఓట్స్లో ఇంకా మిల్క్ వేసి పెడదాంలే అని చెప్పి తీసుకున్నాను మొన్న మార్ట్కి వెళ్ళినప్పుడు. సో ఇప్పుడు అది ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. ప్రజెంట్ అయితే ఫస్ట్ నెయ్యి వేసుకొని, నెయ్యి కూడా వాళ్ళకి బలం అండి, నేను ఎక్కువ పెట్టను అలా అని చెప్పి. సో నెయ్యి వేసుకొని దీంట్లోనే సో 4 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి ఓట్స్. 4 టేబుల్ స్పూన్స్ ఓట్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయిందండి. సో ఇందులోనే 1 గ్లాస్ మిల్క్ వేసుకోవాలి. 1.5 లేకపోతే 1/4 వాటర్ వేసుకొని మంచిగా వీటిని థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేయాలండి. పిల్లలు పెడుతున్నాం కదా, సో మెత్తగా ఉండాలి. సో ఫైనల్లీ చూసారా, అయిపోయింది ఓట్స్ది ప్రిపరేషన్. ఇట్లా థిక్ కన్సిస్టెన్సీ రావాలండి చాలు వాళ్ళకి. లైక్ మనకి చూసారా పరమాన్నంలా ఉంది. సో ఇట్లా ఉంటే చాలు. నెక్స్ట్ ఇది కొంచెం చల్లారాక బెల్లం కలుపుకోవడమే. మీకు కావాలంటే వాటర్ కూడా వేసుకొని చేసుకోవచ్చండి. దీన్ని ఒక 4 టేబుల్ స్పూన్స్ తీసుకొని మంచిగా మిక్సీలో గ్రైండ్ చేసి పౌడర్ లాగా అందులో 1.5 కప్ వాటర్ వేసుకొని ఇట్లా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చేసుకోవచ్చు, లేదా ఆర్ మిల్క్ వేసుకోవచ్చు. సో నేను మా వాడికి మిల్క్ వేసి చేశాను.
సో ఇది స్టవ్ మీద నుంచి దించేసి దీంట్లో బెల్లం కలుపుకోవాలండి. బెల్లం కలుపుకొని పెట్టేయడమే, ఇంకా వాళ్ళకి తినిపించేస్తే అయిపోతుంది. చూసారా ఎంత బాగుందో. బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. ఫైనల్లీ చూసారా అయిపోయింది ఓట్స్. ఇలా తీసుకువెళ్ళి మా వాడికి పెట్టాలి. ఇప్పుడు ప్రజెంట్ తింటాడో లేదో తెలీదు, బట్ నేను ప్రిపేర్ చేశాను. అండ్ పిల్లలకే కాదండి, మనం కూడా తింటే వెయిట్ లాస్ అవుతాము. మంచి హెల్దీ ఫుడ్ మాట చెప్పాలంటే బోన్ స్ట్రెంగ్త్ అవుతుంది, వాళ్ళకి హ్యాపీగా ఉంటారు. ఫుడ్ కూడా మనకి తగ్గ అంటే వాడికి కొంచెం తిన్నా వాళ్ళకి కడుపు నిండినట్టు అనిపిస్తుంది అన్నమాట. సో అందుకని నేను ఇది చూస్ చేసుకొని ప్రిపేర్ చేసి పెడుతున్నాను. మా వాడు ప్రజెంట్ బెల్లం ఉంది కదా, సో అందుకని తింటున్నాడు అనుకుంటున్నాను. యాక్చువల్గా అయితే భోజనం చేయలేదు, అందుకే ఇప్పుడు నేను అది ఇమ్మీడియట్గా అది కుక్ చేశానండి ఓట్స్. ఎంత తిన్నా పర్లేదు, బలమే కదా. సో మీరు కూడా మీ పిల్లలకి పెట్టండి, ట్రై చేయండి, మంచిది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు సపోర్ట్ అవుతుంది. Thank you, bye bye, take care.
Video చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you, bye bye.